Save water, save earth, solution to pollution. Night అయితే మనం ఈ జై శ్రీరామ్ టెంపుల్లో అయితే స్టే చేసాము స్టే చేసాము. అమోలి అనే ఊరు టోల్ ప్లాజా అయితే ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అక్కడి నుంచి ట్వంటీ ఎన్హెచ్ ట్వంటీ వన్ పైన వస్తూ మనం ఈ టెంపుల్లో అయితే స్టే చేసాము. Obulavaripalli to all India Manali Ladakh Srinagar solo ride a small tribute to hashtag Ranjith on wheels అన్న. ఈరోజైతే మన day forty four fifty four అనేది మన ప్రాజెక్ట్ ఎల్ఆర్లో స్టార్ట్ అయింది. మనమైతే వెళ్తున్నాం యమునా నది తీరానికి. ఇంకో వంద కిలోమీటర్లు అయితే ఉంది యమునా నది తీరము. మ్యాస్ట్రో మరి వితౌట్ పొల్యూషన్గా మనం ఆ ప్రదేశానికి వెళ్ళిపోదాం. ఏమంటావు మ్యాస్ట్రో? ఇప్పటిదాకా ఎన్నెన్నో ప్రదేశాలు చూసాం, ఇప్పుడైతే యమునా నది తీరానికి వెళ్తున్నాం. అక్కడ ఏముందో వెళ్తూ మాట్లాడుకుందాం, ఆ ప్రదేశంలో ఏముందో అనేది. ఇక మ్యాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. చేసాం హైవే పైకి. ఇంకా మొత్తం విశాలంగా ప్రశాంతంగా ఎంత బాగుంది నేచర్ అనేది. అక్కడ అడవి ప్రాంతంగా, పంట పొలాలుగా, సాగు భూములుగా ఇలా సూర్య అయితే ఇలానే ఉండు సూర్య. మరి ఎక్కువగా నీ కోపం అనేది చూపించకుండా, నీ ప్రేమ అనేది చూపించకుండా వర్ష కాస్త దూరంగానే ఉందాం. ఈరోజు అయితే మనం ఆ ప్రదేశానికి వెళ్తున్నాం. నర్మదా నర్మదానే వస్తుంది, యమునా నది ఒడ్డున మన మాస్ట్రో ప్రయాణం వితౌట్ పొల్యూషన్. ఆ టెంపుల్లో అయితే నైటు ప్రశాంతంగానే గురూజీ గారు బాగానే మాట్లాడుతూ ఎక్కడి నుంచి ఏంటి ఎందుకు చేయాలనుకున్నావు అన్ని వివరాలు అడిగారు. అలా ఎలాంటి ఇబ్బంది అయితే లేకుండా స్టే అయితే అయిపోయింది. అయ్యో మనమైతే నర్మదా నది తీరానికి ఇంకొక తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. ఈ తొంభై ఐదుని కాస్త ఎనభై ఐదు, డెబ్బై ఐదు, అరవై ఐదు, నలభై ఐదు, ముప్పై ఐదు, ఇరవై ఐదు, పదహైదు, ఐదు అలా తెచ్చేద్దాం జీరో కిలోమీటర్కి. అన్నా ఏమైందన్నా, ఎక్కడో దేన్నో బలంగా గుద్దేసినట్టున్నారు. అయ్యో, అనుకోని ప్రమాదాలు సంఘటనలు జరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగానే పయనిస్తూ ఉండాలి మన ట్రావెలింగ్లో. రోజుగా అయితే రెండు ఒక కుక్కను తప్పించబోయి ఇది పల్టీ కొట్టేసిందేమో కానీ మరి ఏంటో తెలియదు. ఇన్ని రోజులు మన ప్రయాణంలో నిన్న కూడా ఒక ఆవు చేత ఒక ఇన్సిడెంట్గా జరిగింది. ఒక బైక్ అతనికి స్కిడ్ అయి పడిపోయినాడు. ఐదు నిమిషాలు స్పృహలోనే లేరు. నిన్నటికి ఈ రోజుటికి అయితే ఈ విధంగా కనిపించినాయి ఇన్ని రోజులు మన జర్నీలో. రోడ్లు అంటేనే నరకానికి కూడా ద్వారాలు, ప్రదేశాలకే కాదు నరకానికి కూడా ద్వారాలు రోడ్లు అనేవి. చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగానే వెళ్ళాలి. ఇక ఇవన్నీ ఇక్కడ ఇటుకల బట్టీలు ఎక్కడా కనిపించలేదు, కానీ ఇక్కడ కనిపించాయి. రాజస్థాన్లో కూడా మనకి ఎక్కడా కనిపించలేదు. ఇక్కడైతే పెద్ద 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 బట్టీలుగానే కాల్ చేస్తూ ఉన్నారు. ఇటుకల బట్టీలు అనేవి ఒక్కసారిగా అన్నీ చేర్చి వాటిని కాలుస్తూ ఉన్నారు. జై Shriram. Welcome to road side airport toll plazas, Ludawai toll plaza. ఇక్కడైతే లుదావాయి టోల్ ప్లాజాకి అయితే వచ్చేసాము. మన ఈ డేలోని మొదటి టోల్ ప్లాజా అయితే లుదా. కాసేపు అయితే మనం ఎన్హెచ్ ట్వంటీ వన్కి బాయ్ చెప్దాము. ఇప్పుడు వెళ్తున్నాము భరత్పూర్లోకి. భరత్పూర్లో అయితే కాస్త మాస్ట్రో ఆరోగ్య పరిస్థితి కాస్త అదే అక్కడ చూసాం కదా, ఇక్కడ జో జైపూర్లో అక్కడి నుంచి కాస్త ప్రాబ్లంగా ఉంది. అది చూపించేందుకు భరత్పూర్లోకి వెళ్ళి ఆ తర్వాత అయితే మన నేషనల్ హైవే ట్వంటీ వన్ని కలుద్దాం. ఈ భరత్పూర్లో అయితే ఒక ఫోర్ట్గా ఉంది. ఒక ఏదో ఈ విధమైన కట్టడాలు టెంపుల్గా రెండు టెంపుల్గా ఉన్నాయి. ఫోర్ట్గా అయితే అదే మ్యూజియం లాంటి ఫోర్ట్ అయితే ఒకటి ఉంది. ఇక దాని తర్వాత ఫోర్ట్. ఈ భరత్పూర్కి ధన్యవాదం నిజంగానే. ఎన్ని చిన్న చిన్న సందులే మెయిన్ జంక్షన్లలోకి వెళ్తే మొత్తం చిన్న చిన్న సందులు, ట్రాఫిక్, వెహికల్స్. జై శ్రీరామ్. ఎన్ని ఒక ఏడు ఎనిమిది షాపులు అడిగితే గేర్ సైకిల్ అంటేనే మాకు తెలియదు, మా దగ్గర సామాన్లే ఉండవు, అసలుకి స్పానర్లు కూడా ఉండవు గేర్ సైకిల్కి సంబంధించి అని చెప్పారు. మళ్ళీ ఎక్కడో ఒక ఇద్దరు ముగ్గురు షాపు వాళ్ళు చెప్తే మళ్ళీ ఒక మూలకు పోతే అక్కడైతే ఉండింది. అన్న ఊరికే రెండు తట్లు తట్టి కొంత టైట్ చేసి ఇచ్చేసారు అంతే. మెయిన్ పెద్ద షాపుగా వెళ్ళినా కానీ అక్కడ సైకిల్స్ గే మామూలు సైకిల్స్ అమ్ముతాం మేము, సర్వీస్ అయితే చేయలేము ఈ మామూలు సైకిల్స్కైనా కానీ సైకిల్ అమ్ముతాము అని చెప్పారు. గేర్ సైకిల్ కూడా తెలియదు మాకు అని చెప్పారు. అంత జరిగింది భరత్పూర్లో. మళ్ళీ వచ్చేసాం ఎన్హెచ్ ట్వంటీ వన్ పైకి. మన పయనం యమునా నది తీరానికి. చనా చుప్తా భరత్పూర్ ఇక్కడ పేరుగా ఉంది. ఇక ఇటువైపుగా అయితే నేషనల్ పార్కు, నేషనల్ అటువైపు ఈ భరత్పూర్లోని నేషనల్ పార్కు. మరి ఏమేమి జంతువులు ఉంటాయో, ఎంత కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుందో. ఇక మధుర, ఆగ్రా, మనం ఎటువైపు మన పయనం? మధుర అంటే అక్కడ ఏముంటుందబ్బా, పేరు ఏడో విన్నట్టుగానే ఉందే, చూద్దాం మరి ఎటువైపు. ఇక ఈ భరత్పూర్లోని మెయిన్ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కొంగల్ని నిలబెట్టేశారు ఈ సర్కిల్లో. కొంగల హంసల ఏయో అయ్యి. మనమైతే మన పయనం యమునా నది వైపుగా వెళ్తూ ఉన్నాము.
అయ్యో ప్రజెంట్ అయితే భరత్పూర్లో అయితే ఉన్నాము. భరత్పూర్ టౌన్ అయితే సిటీ టౌన్గా అయితే లోపలిగా ఉంది. ఇది బయట పక్కన ఒక సర్కిల్ రింగ్ రోడ్డు. ఇక్కడి నుంచి అయితే యమునా నది తీరాన యాభై ఐదు కిలోమీటర్లు ఉంది. ఎన్హెచ్ ట్వంటీ వన్ ఇది. ఇక ఇక్కడైతే ఏమన్నా బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఇప్పుడు ఆగాను. అక్కడ బ్రేక్ఫాస్ట్గా అంటే అయ్యే స్వీట్లు, ఆ బోండాలు ఏయో ఉంటాయి, అయ్యే బ్రేక్ఫాస్ట్ ఇటువైపుగా అంటే. ఇదిగో అక్కడ ఉన్నాయి కదా రెండు జిలేబీలు, ఒక టీ తాగిపోతూ ఉంటారంతా. మనకు బ్రేక్ఫాస్ట్గా అంటే మన మన ఇడ్లీ, సాంబార్లు, పూరీలు, వడలు ఏవి ఉండవు ఈ నార్త్ భాగాలల్లో. ఆ భరత్పూర్లో కూడా తిరిగేసి వచ్చాను. చిన్న చిన్న సందులు, అబ్బా ట్రాఫిక్ మామూలుగా లేదు. జస్ట్ స్మాల్ అడ్జస్ట్మెంట్గా ఉంటే మాస్ట్రోకి పెడల్ అడ్జస్ట్మెంట్గా ఉంటే అడ్జస్ట్మెంట్ చేపించేశాను. మామూలుగా అయితే లేదు ట్రాఫిక్గా. ఇక ఇంక ఇప్ప ఇక్కడి నుంచి యాభై ఏడు కిలోమీటర్లు మరి ఏ టయానికి చేరుకుంటామేమో. ప్రజెంట్ టైంగా అయితే అయింది పదకొండు అయితే ఏమో ఉంది, పదకొండో ఎంతో పది నలభై అయింది. ఇది నా పరువు తీసేదానికే ఇది కనిపించదు. భరత్పూర్ కూడా అనేది ఒక పెద్ద ట్రాఫిక్తో నిండిన నగరం లాంటిదే. ఆ నగరంలో ఇంచుమించు నలభై నిమిషాల దాకా తిరిగినాను. ఒక్క షాప్గా అంటే ఒక్క షాపులో అయినా కానీ గేర్ సైకిల్కి అడ్జస్ట్మెంట్గా చేసే సామాన్లు మా దగ్గర ఉండవు అని చెప్పేసినారు. ఇక ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేసేసి మన పయనాన్ని కొనసాగిద్దాం యమునా నది తీరానికి. తెలుసు కదా యమునా నది తీరాన ఏముంటుంది, ప్రపంచపు ప్రదేశం వైపుగా మన పయనం. Without pollution, save water, save earth, solution to pollution, solo ride, a small tribute to hashtag అన్నా. అయితే ఇప్పుడు యమునా నది తీరానికి దగ్గరవుతూ ఉన్నాము. ప్రజెంట్ ఉన్నదైతే మనం రా రాజస్థాన్ రాష్ట్రంలో, కానీ యమునా నది తీరం ఉన్నదైతే ఇంకొక రాష్ట్రంలో. ఆ రాష్ట్రానికి వెళ్ళే మార్గం మరి మాత్రం హడావిడి ఉంటుంది, అంటే అర్థం చేసుకోవాలి. అంబులెన్సులకు కూడా యాక్సిడెంట్లు అవుతాయని ఇప్పుడే చూస్తున్నాను. అర్థం చేసుకోవాలి, మనం ఈ రాజస్థాన్ను వదిలి ఇంకొక రాష్ట్రం వైపుగా అయితే మన పయనం కొనసాగుతూ ఉంది. ఇంకో నలభై నాలుగు కిలోమీటర్లు ఉంది. ఆ ప్రదేశానికి దగ్గర అవుతున్న కొద్దీ ఈ రాజస్థాన్ స్టేట్కి అయితే దూరం అయిపోతూ ఉన్నాము. ఆ ప్రదేశం ఆ రాష్ట్రంలో ఉంది, మనం ఈ రాష్ట్రంలో ఉన్నాం. వర్ష కూడా వచ్చేసింది. వర్ష అవతలంతా చితగ్గొట్టేస్తూ ఉండదు, యువతలే ఈ విధంగా ఉండదు. అసలు యువతలు లేదు, అవతల చితగ్గొట్టేస్తుంది. ఇంకా ఆల్మోస్ట్గా అయితే రాజస్థాన్ బార్డర్కి బాయ్ బాయ్ చెప్పేసాం మనము.
రాజస్థాన్లో నుంచి ఇప్పుడైతే వెళ్తున్నాం ఉత్తరప్రదేశ్లోకి. ఇదే ఎంట్రన్స్ బార్డరు. రాజస్థాన్లో నుంచి ఉత్తరప్రదేశ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. వర్ష కూడా మనకు ఉత్తరప్రదేశ్లో స్వాగతం పలుకుతూ ఉంది. రాజస్థాన్లో అయితే లేదు, అటువైపుగా ఉత్తరప్రదేశ్లోకి స్వాగతం పలుకుతూ ఉంది. మన మాస్టర్ అయితే ఇంకొకసారి కూడా ఉత్తరప్రదేశ్లోకి. ప్రజెంట్ అయితే రాజస్థాన్లో వెళ్ళబోయేది ఉత్తరప్రదేశ్. ఇక ఇదే ఎంట్రన్స్ లాగా మ్యాప్లో ఇంకాస్త ముందు భాగానైతే చూపిస్తూ ఉంది సర్కిల్గా బార్డరు, స్టేట్ బార్డర్ అనేది. కాకంటే అప్పట్లోనే ఇక్కడ ఈ విధంగా స్టేట్ బార్డర్లు పెట్టేసినట్టున్నారు వీళ్ళు. అటువైపుగా అక్కడ ఇక్కడ ఈ విధంగా. ఇక రాజస్థాన్కి బాయ్ బాయ్, ఉత్తరప్రదేశ్కి welcome. ఇక మన జర్నీ ఉత్తరప్రదేశ్లో వర్ష నిజంగా welcome అంటే బ్యూటిఫుల్గా చెప్పేసింది. రాజస్థాన్లో లేని వర్ష ఉత్తరప్రదేశ్లోకి. ఆ బోర్డులు కూడా, ఆ గేట్ కూడా దాటేసి వచ్చాము. ఇంకా అఫీషియల్గా అయితే ఇక ముందు పక్కన కూడా ఇది మిడిల్ ఆఫ్ రాజస్థాన్ ఉత్తరప్రదేశ్ అనుకోవాలి. బార్డర్ బార్డర్ మిడిల్లో ఎంట్రన్స్గా అయితే అక్కడగా ఉంది. మనం ఫుల్ఫిల్గా ఉత్తరప్రదేశ్లోకి ఎంటర్ అయిపోతాం. మన మాస్ట్రో అయితే ఇప్పుడు ప్రజెంట్ రాజస్థాన్ వదిలి ఇంకా చూడండి ఎక్కడికి వచ్చేసామో. Uttar Pradesh welcomes you, happiness maestro. మళ్ళీ మనం ఉత్తరప్రదేశ్లోకి వెళ్ళిపోదాం. వచ్చేసాం మనము ఉత్తరప్రదేశ్లోకి. రాజస్థాన్కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా మన పయనం అయితే ఉత్తరప్రదేశ్లోనే కొనసాగుతుంది. వర్ష మరి ఏ విధంగా పోట్లాడుతుందో చూద్దాం ఉత్తరప్రదేశ్లో. ఉత్తరప్రదేశ్లోనే వర్ష దెబ్బకైతే ఈ విధంగా సెటప్ అయిపోయినాము. ఆ విధంగా ఉంది నిజంగా. రాజస్థాన్లో అయితే లేదు కానీ వర్ష ఉత్తరప్రదేశ్లోకి వచ్చేసింది. మరి ఇక్కడ కూడా ఉత్తరప్రదేశ్లో కూడా వర్ష యుగం మొదలైందేమో తెలీదు. అయినా కానీ మన పైన ముందుకు కొనసాగుతూనే ఉంటాం. ఇంకా నలభై నాలుగు కిలోమీటర్లు అయితే ఉంది. నా అదే యమునా నది తీరము. ఇలా వెళ్ళిపోతూ ఉన్నాం యమునా నది దగ్గరకైతే. కాస్త దూరంగా ఎన్హెచ్ ట్వంటీ వన్ పైనే, ఆ తర్వాత అయితే డివైడర్గా డివైడ్ అయిపోతుంది నేషనల్ హైవే అనేది. ఈ భాగం ఉత్తరప్రదేశ్లోకి ఎంటర్ అవుతానే ఒక కోట అయితే కనిపించింది. అటువైపు కూడా కొండపైన అయితే కోటగా ఉంది అక్కడ. ఇవన్నీ అప్పటి కాలం నాటి రాజుల కోటలు. మన పక్కన రాజులు ఉన్నారు కానీ ఆ కోటలుగా అయితే మన పక్కన తక్కువ, ఈ పక్కన కట్టడాలుగా అయితే ఇంకా ఉన్నాయి ఇవన్నీ.
ఆ రాజుల కాలం నాటి కాకపోయినా కానీ ఆ తర్వాత అయినా వాటి కొనసాగింపుగా ఈ విధంగానే కడతా వచ్చేసారు వీళ్ళు. కోటలు కోటల మాదిరిగా అయితే వీళ్ళ నిర్మాణాలు అనేది మన వాళ్ళు అసలు లేదు ఆ విధమైన నిర్మాణాలుగా మన పక్కన మన రాష్ట్రాలలో కనిపించవు అసలు. కోట ఎంట్రన్స్గా ఎక్కడ ఉంటే కోట పారి ప్రహారీ గోడ చూడండి, ఎంట్రన్స్ ఎక్కడుంటే కోట అయితే అక్కడ మనం ఆ నుంచి చూసాం కదా, అదే కోట ఇదైతే అక్కడగా ఉంది కోట. Welcome to road side airways toll plazas. ఈ టోల్ ప్లాజా అయితే హొరాయి టోల్ ప్లాజా. ఇది ఒక పక్షి ఆకారంలో ఉంది హొరాయి టోల్ ప్లాజా అనేది. చాలా డిఫరెంట్గా బర్డ్ బర్డ్ పక్షి రెక్కల ఆకారంలో అయితే ఉంది హొరాయి టోల్ ప్లాజా. ఈ రోజుట్లోని రెండో టోల్ ప్లాజా. ఇక ఇదే ఈ రోజుట్లోని చివరి టోల్ ప్లాజా అనుకుంటాను. ఇక మాస్టర్తో క్లిక్ కిసిక్ కనిపించేద్దాం. అక్కడ రాజస్థాన్లోని బ్రేక్ఫాస్ట్, ఉత్తరప్రదేశ్లోని లంచ్. టైం అయితే రెండు అవుతూ ఉంది. వర్ష వస్తుందో ఏంటో తెలియదు, ఇంకా వెళ్ళాల్సిందే ఉంది. ఇరవై ఎనిమిది కిలోమీటర్లుగా ఉంది. మరి వెళ్తే నైట్ స్టే ఎక్కడో ఏంటో అర్థం కావడం లేదు. లోపలికి వెళ్ళిపోదామా, బయట స్టే చేసి లోపలికి వెళ్దామా రేపు అనే ఆలోచనలో ఉన్నాను. ఇంకో ఇక్కడ తినేసి బయలుదేరదాం. ఇంకేమో ఇరవై నాలుగు కిలోమీటర్లు టౌన్లోకి చేరుకుంటే స్టే ఏంటో అసలు. ఈ టౌన్లలో ఉంటేనే ఈ ప్రదేశాలు అనేవి కష్టం స్టే దొరకడం. చూశాను, ఆశ్రమాలుగా చూశాను, టెంపుల్గా చూశాను, ఎక్కడ లేనట్టుగానే చూపిస్తున్నాయి. మాస్ట్రో అయితే ఇక్కడ ఉంది, నేషనల్ హైవే అయితే అది ట్వంటీ వన్. ఆగ్రా అయితే ఇంకొక ఇరవై కిలోమీటర్లు, ఎగ్జాక్ట్గా ఇరవై కిలోమీటర్లు ఉంది. టైం అయితే మూడు పదహైదు అయింది. వెళ్ళే దారిలో ఇంకా గుళ్ళుగా ఆశ్రమాలుగా అంటే ఏమీ చూపించడం లేదు. ఇది కూడా చూపించలేదు, రోడ్డు పక్కనగా కనిపించింది. ఇక్కడగా ఆగాను, మొబైల్ ఛార్జ్ పెట్టుకుందామా అని చూస్తే లేదు, లైన్ అయితే లేదు. టౌన్లోకి వెళ్ళిపోదామా అంటే మూడయింది. ఇరవై కిలోమీటర్లు అంటే కనీసం ఐదున్నర లోపల వెళ్ళిపోవచ్చు మెయిన్ సిటీ లోపలికే. కాకంటే ఇంకా అక్కడ స్టే అనేది ఏ విధంగా అసలుకి. ఇదిగో ఇక్కడే ఆగ్రా ట్వంటీ కిలోమీటర్స్. ఆ గడ్డి మొలుచుకు గడ్డిలో బోడకపోయింది అది. ఇంకా అటు వెళ్తే అక్కడి నుంచి స్టే అనేది ఎక్కడ ఇరవై. వెళ్ళిపోదాం పదండి, ఎంత దూరం అయితే అంత దూరం తెచ్చేద్దాం. ఒక ఐదుకు తెచ్చేస్తాను. సక్సెస్ఫుల్గా తోల్ రోడ్డు కూడా ఎండ్ అయిపోయింది. ఇంకొక పద్దెనిమిది కిలోమీటర్లు ఉంది.
చూద్దాం మరి, అన్ప్రెడిక్టబుల్ ఆగ్రా. రైడ్లో అయితే మనం వెళ్ళాల్సిన యమునా నది తీరము అదిగో అక్కడ ఇరవై ఐదు కిలోమీటర్లలో ఉంది. ఆగ్రా సిటీ అయితే పద్దెనిమిది కిలోమీటర్ల నుంచి ఇంకా స్టార్ట్ అయిపోతుంది మెయిన్. అది కాస్త సిటీకి బయట బయటగా ఉంది చివరి భాగాన. మరి చూద్దాం వర్ష, వాయు, మేఘ వీళ్ళంతా మన రైడ్ని ఏ విధంగా పంపిస్తారు ముందుకి. ఎస్, బడోరా అనే ఊర్లో అయితే ఇదిగో మ్యాస్ట్రో అయితే అక్కడ ఉంది. బడోరా అనే ఊర్లోని నేషనల్ హైవే అయితే అదే. ఆగ్రా అయితే ఇంకొక పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. మనమైతే బడోరా హనుమాన్ టెంపుల్లో అయితే స్టే చేస్తున్నాం. ఇక్కడ ఈ గురువు గారిని అడిగాను, ఓకే అని ఐడిగా చూ ఐడి కార్డు చూపించు అన్నారు, చూపించాను. ఫన్నీగానే ఎక్కడ పాకిస్తాన్ నుంచి వచ్చావా నువ్వు అని అడగడం మొదలుపెట్టారు. అలా కాస్త ఫన్నీగానే అన్నీ, ఎవరు పంపించారు నిన్ను, పాకిస్తాన్ వాళ్ళు పంపించారా అని అంటూ అడగడం మొదలుపెట్టారు. అలా ఏం కాదు గురూజీ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇదిగో ఇక్కడెక్కడ తిరిగి వస్తూ ఉన్నాను అని అన్ని ఫోన్లోని వీడియోలు ఫోటోలు అన్నీ చూపించాను. అలా సరదాగా మాట్లాడుతూ ఉన్నారు. వర్ష ఎక్కువ ఇబ్బంది పెడుతుందేమో అని చెప్పి పెట్రోల్ పంపుల్లో స్టే చేయడం లేదు నేను. ఇక టౌన్లోకి ఎంటర్ అయితే అక్కడ స్టే వెతుక్కోవడం కష్టం, అందుకనే బయట పక్కనే ఆగిపోయాను నేను. పదిహేడు కిలోమీటర్లు అయితే ఉంది ఆగ్రా. మనం వెళ్ళాల్సిన యమునా నది తీరం అయితే ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది. రేపు మార్నింగ్ అయితే కొట్టేస్తాం ఒక రెండు గంటల లోపల ప్రదేశాలన్నీ చూసుకొని మనం పయనాన్ని కంటిన్యూ చేద్దాం. ఇదిగో ఇక్కడే ఇక్కడే అయితే బల్ల పైన పనుకోవచ్చు అని చెప్పారు గురూజీ గారు. వాళ్ళకి స్టే అనేది ఇక్కడే, రొట్టెలు కూడా నేను ఇస్తాను తినేందుకు అని చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలు.